మాధవి చేతిలో ఒక కవర్ పెట్టి రవీంద్ర తనని బయటకు తోసేశాడు. ఆ త్రోపుకు అసలే నీరసంగా వున్న మాధవి పట్టు తప్పిపోయి రీడింగ్ రూమ్ లో ఉన్న తివాచీపై పడిపోయింది. అమ్మా అంది నీరసంగా తల పట్టుకుని నేల కొరిగిపోతూ. సాయంత్రం తలమీద తగిలిన గాయం రేగి మళ్ళీ తల బరువెక్కిపోయింది. ఆమె కేకకు రవీంద్ర హృదయం కలుక్కుమంది. కానీ బలవంతంగా మనస్సుని అదిమిపట్టి తలుపు మూసుకుని మంచంమీద పడ్డాడు. అర్ధరాత్రివేళ స్పృహ వచ్చింది మాధవికి. గాలివానకు తలుపులు తటతట కొట్టుకుంటున్నాయి. గాలి హోరున ఈలలు వేస్తుంది. విద్యుద్దీపాలు ఆరిపోయాయి. భయంకరమైన చీకటి తాండవిస్తుంది. చుట్టూ చూసి తల తడిమి చూచుకుంది మాధవి. తానున్న పరిస్థితి గుర్తుకు వచ్చింది. విపరీతమైన దాహంగా వుంది. ఎవరైనా మంచినీళ్ళిస్తే? అంత దయనీయమైన స్థితిలోనూ తనకి నవ్వు వచ్చింది. తనకు మంచినీళ్ళిచ్చే దిక్కుకూడానా? అతి ప్రయాసతో లేచి గోడలు పట్టుకుని తడుముకుంటూ తూలిపోయి నడుస్తూ కిందకి వెళ్ళి మంచినీళ్ళు తాగి అక్కడే కటిక నేలపై పడి నిద్రపోయింది. ఉదయం వంటామె వచ్చి లేపగా. మేల్కొన్న మాధవి ఎంతయింది అంది బద్ధకంగా లేస్తూ. తొమ్మిదయిందమ్మా! అయ్యగారు కాఫీ తీసుకుని వెళ్ళిపోయారు. నేలమీద పడుకున్నారేమిటి? అన్యమనస్కంగానే లేచి ముఖం కడిగి స్నానం చేసి కూర్చునేసరికి డాక్టర్ ఇందిర వచ్చింది. కట్టు మార్చి, మళ్ళీ కట్టుకట్టి ఇంజక్షన్ చేసి వెళ్ళిపోయింది. అప్పుడే గేటు దాటి లోనికి వస్తున్న చక్రవర్తి కారు ఇందిరకు ఎదురుపడింది. కారాపి హాల్లో ఏమిటిలా వచ్చారు మీరు? అని అడిగాడు చక్రవర్తి. సింపుల్ కేస్ మిసెస్ రవీంద్రని ట్రీట్ చేస్తున్నాను అంటూనే సాగిపోయింది ఇందిర. చెంపన చెళ్ళున కొట్టినట్లయింది చక్రవర్తికి. మిసెస్ రవీంద్రకు ట్రీట్ మెంట్! ఏంటి జబ్బు? నాకెందుకు తెలియనివ్వలేదు? రవీంద్రకు నాకంటే కావలసిన వాళ్ళున్నారా? ఒకవేళ ఏమీ ప్రమాదం జరగలేదు కదూ? అందుకే లేడీ డాక్టర్ అవసరమయిందేమో! పరుగు పరుగున లోనికి వెళ్ళాడు. మాధవీ! రవీంద్రా! అని బిగ్గరగా కేకలు వేస్తూ హాల్లోకి వచ్చాడు. పక్క గదిలోంచి చక్రవర్తి గొంతు వింటూనే గజగజలాడిపోయింది మాధవి. ఎలా అతడితో మాట్లాడ్డం? ఇంత నీచమైన అపవాదు మోస్తూ అతడికి ముఖం ఎలా చూపేది? ఉపకారికి అపకారం తలపెట్టే నీచులను ఆ దేవతామూర్తి పరిహసించదు. ఆమె ఆలోచనలలో వుండగానే పనిమనిషి వచ్చి డాక్టర్ బాబు వచ్చారు అంది. ఇప్పుడెవరూ ఇంటి దగ్గర లేరని చెప్పు బలవంతంగా మనస్సుని కఠినం చేసుకుని చెప్పింది. చాలా మెల్లగా చెప్పాలనుకుంది. కానీ చక్రవర్తికా మాటలు స్పష్టంగా వినిపించాయి. ఆశ్చర్యం కూడా కాదు. అంతకు మించిన అనుభూతి ఏదో పొందాడతడు. ఒక్కక్షణం కొయ్యబారిపోయాడు. పోనీ రవీంద్ర వున్నాడా? అన్నాడు మెల్లగా పనిమనిషితో. ఆయన లేరు. మళ్ళీ రండి అంటూ ఆమె వెళ్ళిపోయింది. స్థాణువులా నిల్చుండిపోయాడు చక్రవర్తి. రకరకాల ఆలోచనలతో ఒక పావుగంట కాలం అట్టే నిలిచిపోయాడు. వెళ్ళడమా మానడమా అని సంకోచిస్తూ వుండగా మాధవి హాల్లోకి వచ్చి మరో గదిలోకి వెళ్ళిపోయింది. చక్రవర్తి లేడనుకుని ఆమె చక్రవర్తిని చూడలేదు. అతడు నివ్వెరపోయాడు. అలాగుందేమిటి? తలకా కట్టేమిటి? అతడి మనసు పరిపరి విధాలా పరుగులెత్తింది.
హృదయం ఆక్రోశించింది. ఏమిటా దెబ్బ? రవీంద్ర అంతటి పశుప్రాయుడా? ఇద్దరి మధ్యా ఏదో పెద్ద గొడవే వచ్చినట్టుంది. ఎవరు తీరుస్తారు సందేహాలు? పోనీ నాకెందుకు గొడవ అనుకుని వెనుదిరగబోయాడు. కానీ మనసొప్పలేదు. రవీంద్ర కూడా ఇంట్లోనే ఉన్నాడేమో అని అనుమానంగా మెల్లగా మేడమీదకు వెళ్ళాడు. తన చదువు, హోదా, సంసారం అన్నీ మర్చిపోయాడు. సాయంత్రం రవీంద్ర రాగానే కాఫీ తీసుకుని పైకి వెళ్ళింది మాధవి. కోటు విప్పి హేంగర్ కి తగిలిస్తున్న రవీంద్ర భార్యను చూసీ చూడనట్లు ఊరుకున్నాడు. అతడి చేతిలో కోట్ బలవంతంగా అందుకుంటూ ఎన్నాళ్ళు సాధిస్తారిలా? ఇంకా కోపం పోలేదా అని అడిగింది. తిరస్కారంగా చూశాడు రవీంద్ర. రాగానే మళ్ళీ తయారయ్యావా నా ప్రాణానికి? నా గదిలోకి రావద్దని చెప్పలేదూ? ఆ ఉత్తరం చదివాక కూడా సిగ్గులేకుండా తలెత్తుకుని తిరుగుతున్నావా? అన్నాడు. ఆ మాటలు శూలాల్లా తిరిగి రాత్రి గాయాలను రేపాయి. ఉత్తరం! అవును. మెల్లగా జ్ఞాపకం రాసాగింది. రవీంద్ర త్రోసిన త్రోపుకు స్పృహ లేకుండా పడిపోయిన తను అర్ధరాత్రి ఎప్పుడో మేల్కొంది. అప్పుడు తనకు ఇంచుమించు ఏ ఆలోచనా లేదు. తల దిమ్మెక్కిపోయింది. అపరిమితమైన దాహంతో అతి ప్రయత్నంతో మేడ దిగగలిగింది మంచినీటికోసం. ఉత్తరం సంగతే గుర్తులేదు. ఏముందో అందులో? గబగబా పక్కనే ఉన్న రీడింగ్ రూమ్ లోకి పరిగెత్తింది. అంతా వెతికింది. కానీ లేదు. రాత్రి తాను పడిపోయిన చోట పగిలిన గాజులు మాత్రం ఉన్నాయి. ఆ ఉత్తరం లేదక్కడ. పనిచేసేది తుడిచేసిందేమో! రాత్రి దెబ్బ తగిలి పడిపోయాను. నాకు తర్వాత దాని గుర్తేలేదు. ఎవరు రాశారు? ఏముందా ఉత్తరంలో? అంది తిరిగి రవీంద్ర దగ్గరకు వచ్చి తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకుని సంసారం దిద్దుకోవాలనే కాంక్షతో. అభిమానమూ, అహంకారమూ అడుగున పడిపోయాయి. రాత్రి తాను గెంటివేయటం వల్ల మాధవి అమ్మా అని ఆక్రోశిస్తూ నేలమీద ఒదిగిపోవడం రవీంద్ర కండ్లలో మెదిలాయి. తన పనికి తానే సిగ్గుతో, అవమానంతో కుంచించుకుపోయాడు. ఏమీ అనుకోకు మాధవీ! రాత్రి బొత్తిగా సంస్కారంలేని హీనుడిలా ప్రవర్తించాను. కారణం ఏదైనప్పటికీ ఇతరులను దైహికంగా బాధించడం చాలా అసహ్యకరమని తెలిసి సహనం కోల్పోయి అలా ప్రవర్తించాను అన్నాడు మరోవైపు చూస్తూ. నేనేమీ అందుకు బాధపడ్డంలేదు. ఈ రంపపుకోతకంటే ఎక్కువేమీ కాదది. అయినా ఏముందా ఉత్తరంలో? అని రెట్టించింది మాధవి. రవీంద్ర మాట్లాడలేదు. నొసలు చిట్లిస్తూ లేచి పక్క గదిలోకి వెళ్ళాడు. గాజుముక్కలు, వాచీ, అద్దం, వాడిన పూలదండ రాత్రి తన పశుప్రవర్తనను హేళన చేస్తున్నట్లు కనిపించాయి. చుట్టూ కలయచూశాడు. ఎక్కడా ఉత్తరం లేదు. ఉత్తరం మాత్రం తుడిచి మిగిలినవన్నీ అట్టిపెట్టేసింది పనిచేసేది. తీసి దాచేసిందా? లేదనడానికి సిగ్గులేదూ? ఎంతటి నైత్యానికైనా హద్దూ పద్దూ ఉంది. అవును. మరి అందులో ఉన్నవన్నీ కాదనగలవా? అవునంటే మొదటికే మోసం మరి. ఎన్ని బాగోతాలైనా సంసారం తెరచాటునే జరిగితే నీ గౌరవం పోదూ? అవునా? ఆ హేళనకు, ధిక్కారాలకు నిశ్శబ్దంగా రోదించడం మినహా మారు మాట్లాడలేక గదిలో నుంచి వెళ్ళిపోయింది మాధవి.
చక్రవర్తి అన్ని గదులూ కలియదిరిగినా రవీంద్ర కనిపించలేదు. ఆఖరికి మంచి చెడ్డలు కూడా ఆలోచించకుండా పడక గదిలోకి వెళ్ళాడు. అక్కడా లేడు రవీంద్ర. పడక గదిలోంచి రీడింగ్ రూమ్ లోకి వెళ్తూ పామును చూసి బెదిరినట్టు ఆగిపోయాడు. నేలపై తివాచీమీద ముక్కలు ముక్కలైన రంగురంగు గాజు ముక్కలు. ఖరీదైన ఎర్రటి గాజుల తాలూకు ముక్కలవి. సందేహంలేదు. మాధవి చేతిన చాలాసార్లు అటువంటి గాజులు చూశాడు. గాజు చిట్లిపోతే ఒకటికి రెండు ముక్కలవుతాయి. కాని ఇదేంటి ఇన్ని ముక్కలై వున్నాయి? ఆలోచిస్తూ వంగి ఆ ముక్కలను పరీక్షించాడు చక్రవర్తి. ఏదో పెద్ద బలమైన దెబ్బ తగిలినట్లు చితికిపోయాయి. ప్రక్కనే వున్న తివాచీమీద అద్దం, కొద్ది దూరంలో ఒక కవర్ పడి వున్నాయి. తల తిరిగిపోతున్న చక్రవర్తికి ఏదో అనుమానంలాగా ఆ ఉత్తరం తీసి జేబులో దాచాడు. వెళ్తూ వెళ్తూ మరోసారి గదంతా కలియచూశాడు. డ్రాయర్ మీద సగం సగం రాస్తూ ఆపుచేసిన డైరీ కొంచెం తటపటాయించి చివరకు అది కూడా తీసుకుని వెళ్ళిపోయాడు చక్రవర్తి. ఇంటికి వచ్చి తీరికగా తన గదిలో కూర్చుని చదవడం ప్రారంభించాడు. రవీంద్రగారికి. తమ భార్య పతివ్రత అనుకుని కళ్ళు మూసుకుని కూర్చున్నారు మీరు. మీరు ఊరికి వెళ్ళడంతో ఆవిడ స్వైరవిహారానికి ఆటంకం తీరిపోయింది. రాత్రీ పగలూ అనకుండా డాక్టర్ చక్రవర్తి తన నర్సులను ఆమె దాస్యానికి ఉపయోగిస్తున్నాడు. ఆమె చుట్టూ తిరుగుతున్నాడు. అక్కడే భోజనం, ఆవిడతో తోటలో షికార్లు, ఆమె సంగీతంలో మైమరిచిపోవడం. అనుమానమైతే ఇదిగో దీనిలోనే ఒక కాగితం పంపుతున్నాను. మీరు వాడే లెటర్ హెడ్ పై ఆమె అతడికి కొత్త కొత్త పాటలు రాసి బహూకరిస్తోంది. గ్రహించారా ఆమె ధైర్య సాహసాలు? ఇహనైనా కళ్ళు తెరిచి సంసారం నిలబెట్టుకోండి. మీ శ్రేయోభిలాషి. నిర్ఘాంతపోయాడు చక్రవర్తి. చదువుతుండగానే అర్థమైపోయింది అతడికి ఎవరు రాశారో. ఒక్క ఉదుటున లేచి నిర్మల గదిలోకి వెళ్ళాడు. భోజనం చేసి హాయిగా పట్టుపరుపుపై పవళించి నిద్రలో వున్న నిర్మల చక్రవర్తి సింహగర్జనకు అదిరిపడి లేచింది. ఏమిటిది? నిప్పులు కురిసే కళ్ళతో అడిగాడు. ఏమిటి? తిరిగి ప్రశ్నించింది అర్థంకాక. నేను చేసిన హితబోధంతా గాలికెగిరిపోయిందా? ఆఖరికి మాధవి సంసారానికే చిచ్చు పెట్టావా? ఎందుకు నీకంత కక్ష? ఈ ఉత్తరం నువ్వు కాదూ రాసింది? ఓ అదా? వికటంగా నవ్వింది నిర్మల. అవును కక్షే. నా భర్తను తన చుట్టూ భ్రమరంలా తిప్పుకునే దానిమీద కక్ష కాదూ? ఓసీ రాక్షసీ! నిర్ఘాంతపోయాడు చక్రవర్తి. నా మెత్తదనం చూసే కదూ ఇంతగా విజృంభించావు? ఎన్నైనా క్షమించాను. కాని దీనిని మాత్రం క్షమించలేను. నడువు, కారెక్కు. రవీంద్ర పాదాలమీద పడి నిజం చెప్పెయ్. మాధవి నరకయాతన అనుభవిస్తోంది. అతడి కంఠస్వరంలో తీక్షత గుర్తించిన నిర్మల ఆశ్చర్యపోయింది. కాని చలించలేదు. చెప్పను. ఎన్నటికీ చెప్పను. దాని సంసారం కోసం నా సంసారం తగలేసుకోనా? సంసారం? పళ్ళు పటపటా కొరికాడు చక్రవర్తి. నిష్కారణంగా ఒక సంసారం నాశనం చేస్తే నీ సంసారం నిలబడుతుందనుకుంటున్నావా? అక్కడ వాళ్ళు చిత్రహింస అనుభవిస్తూ వుంటే నువ్వు చిద్విలాసాలలో వినోదిద్దామనుకుంటున్నావా? ఆ సంసారం బాగైతేనే ఇక ఈ సంసారం కూడా బాగు ఆలోచించుకో. బెదిరిస్తున్నారా? ఆజ్ఞాపిస్తున్నాను. జీవితంలో మొట్టమొదటిసారిగా రవీంద్రను క్షమాపణ వేడిననాడే తిరిగి నీ ముఖం చూసేది. అంటే పొమ్మనేనా మీరనేది? నేనండంలేదు. నీ కర్మే నిన్ను పొమ్మంటుంది. సరే చూస్తా అదేమిటో. నా నా పుట్టిల్లేమీ గతిలేనిది కాదు. మీలాంటి వాళ్ళని నలుగుర్ని కొనేయగల అర్హత నా పుట్టింటికి ఉంది. రాత్రి తొమ్మిది గంటలకు శ్రీధర్ దగ్గర్నుంచి లెటర్ వచ్చింది. ఎక్స్ ప్రెస్ లో వస్తున్నాను. చెల్లెల్ని తీసుకుని వెళ్తాను అని. ఏమిటిది? కంపించిపోతూ అడిగింది మాధవి రవీంద్రను. ఏంటో తెలియడంలేదు. నీ కండకావరానికి ఫలితం అన్నాడు. ఎంతటివారు ఎలా అయిపోయారు? ఇక మీ అభిప్రాయానికి తిరుగులేదా?
Have you ever wondered what would happen if you put dry ice on This guy gently pushes the dry ice on the sand and it does slide.
అన్నయ్య ముఖం ఎలా చూడను? ఇక ఏ ఆశతో బ్రతకాలి? కళ్ళు మూసుకుపోయి బ్రతికిననాడు రాలేదా ఈ ఆలోచనలన్నీ?
However, when he tries the same thing with a rock, it doesn't slide.
పర్వాలేదులే. నువ్వు నా పరువు తీసినట్టే ప్రవర్తించినా కూడా నేను నీ గౌరవాన్ని పోగొట్టలేదు.
Surprisingly, when he places the rock on top of the dry ice, it still slides downwards. You see, dry ice is not made of water, but it's actually frozen carbon dioxide.
పోగొట్టను. పురిటికి పుట్టింటికి తీసుకుని వెళ్ళడానికి వస్తున్నాడు మీ అన్నయ్య అంతే.
Unlike regular ice, it doesn't melt into water.
బరువుగా నిట్టూర్చింది మాధవి. శ్రీధర్ వచ్చేసరికి రవీంద్ర ఆఫీసుకి వెళ్ళిపోయాడు.
Instead, it turns into anhydrous carbon dioxide.
ఏమమ్మా!
See, when he pushes on the rock, it doesn't Have you ever wondered what would happen if you put dry ice on the This guy gently pushes the dry ice on the sand and it does slide.
అసలు నీ ఆరోగ్యం బాగుండడం లేదంట. బావ ఉత్తరం రాశాడు. మొన్నటికి బాగానే ఉన్నావు కదా అన్నాడు చెల్లెల్ని. మొన్న కళ్ళు తిరిగి పడిపోయానట. దెబ్బ తగిలిందట.
However, when he tries the same thing with a rock, it doesn't slide.
Madhavi సూటిగా రెండు కళ్ళతో అన్నవైపు చూడలేకపోయింది.
Surprisingly, when he places the rock on top of the dry ice, it still slides downwards. You see, dry ice is not made of water, but
మాట్లాడలేకపోయింది. అన్నయ్యా అంటూ అతన్ని చుట్టేసి బావురుమంది. ఎన్నడూలేని చెల్లెలు బేలాతనానికి శ్రీధర్ విస్తుపోయాడు. ముద్దుల చెల్లెలు మూగబాధను అతడు మరొక విధంగా అర్థం చేసుకున్నాడు. పర్వాలేదమ్మా! నేనుండగా నీకేం భయం? ఎలాంటి జబ్బైనా కుదిర్చేసే డాక్టర్లున్నారు. ఏం భయంలేదు అని ఓదార్చాడు. సాయంకాలం రవీంద్ర వస్తూనే నవ్వుతూ పలకరించాడు బావమర్దిని. వచ్చావా? అనుకున్నాన్లే ఎగిరి వచ్చేస్తావని. ముద్దుల చెల్లెలుగా మరి. ఏమీ జరగనట్లే నిర్మలంగా మాట్లాడుతున్న అతడికి, అతని చాకచక్యానికి ఆశ్చర్యపోయింది మాధవి. ఎంతైనా మగవాడు అనుకుంది. కానీ రవీంద్ర చాలా తప్పక తప్పుకుని తిరిగాడు. కాఫీ తీసుకుని దుస్తులు మార్చి ఎవరో ఆఫీసర్ని కలుసుకోవాలి అంటూ వెళ్ళిపోయాడు. నాకట్టే సెలవు లేదమ్మాయ్. ఉదయం ట్రైన్ కే వెళ్ళిపోదాం. అన్నీ సర్దుకో. ఒక్కసారి చక్రవర్తిని కలిసి వస్తాన్నేను అని శ్రీధర్ కూడా బయటకు వెళ్ళిపోయాడు. చక్రవర్తి ఊ ఈ చక్రవర్తి వల్లనే నా జీవితంలో నిప్పులు కురిశాయి. అదేం నష్టజాతకుడో! అతనితో పరిచయమైన నాటి నుంచి మా సంసారంలో కలతలే కదా! భరించలేనంత కోపం వచ్చింది మాధవికి. అంతా అన్నయ్యతో చెప్పేయాలనుకుంది. కానీ కానీ సిగ్గు విడిచి కక్కుర్తిపడి అన్నయ్యతో చెప్పుకుంటే మాత్రం ఫలితం ఉంటుందా? అతనికి కూడా చిన్నబుచ్చటమే కదా! ఎంత రక్తంలో రక్తం, కండలో కండ అయితే మాత్రం అన్నతో భర్త ఆదరించడం లేదని అభిమానం గల ఏ ఆడదైనా చెప్పగలదా స్పష్టంగా? అవమానం కాదూ? భగవంతుడా! ఎంత సున్నితంగా సృష్టించావయ్యా ఈ ఆడజన్మలను! ఇంతకూ ఆ చక్రవర్తి ఏం చెబుతాడో అన్నయ్యతో? అతనికేం తెలుసు ఈ గొడవలన్నీ? తాను వెళ్ళిపోతుందని తెలిసి అన్నయ్యతో కలిసి ఇక్కడకు వచ్చేయడు కదూ? మళ్ళీ రవీంద్ర చూస్తే అదో రభస. కానీ మాధవి భయపడిందేమీ జరగలేదు. శ్రీధర్ తిరిగి వచ్చి చక్రవర్తి ఎక్కడో తన తోటలోకి వెళ్ళాడట. ఇహ ఎలాగూ చీకటి పడిపోతుంది.
అక్కడికెందుకని వెళ్ళలేదు అన్నాడు. మాధవి మాట్లాడలేదు. మళ్ళీ శ్రీధర్ చక్రవర్తి ఇక్కడికొస్తున్నాడా ఈ మధ్య? అని అడిగాడు చెల్లెల్ని చూస్తూ. ఆ ప్రశ్న వింటూనే కంపించిపోయింది మాధవి. ఏమలా అడుగుతున్నావ్? అంది మరోవైపుకు చూస్తూ. కొంచెంసేపు తటపటాయించి చెప్పాడు. నా అనుమానం అతడు లోపలే వుండి లేడనిపించాడేమోనని. అతడి కారు గుమ్మంలోనే వుంది. పైగా హాస్పిటల్ అంతా జనంతో కిటకిటలాడుతోంది. కారు లేకుండా ఎక్కడికి వెళ్తాడు? ఏమో మరి. కానీ అతను చాలా మంచివాడు. అటువంటివాడు కాదన్నయ్యా అంది మెల్లగా. మళ్ళీ నిర్మల కనిపించలేదా? అని అడిగింది. ఊళ్ళో లేదట. వీలైతే రేపు కలుసుకుందాంలే. రాత్రి రవీంద్ర వచ్చాక భోజనాల దగ్గర మళ్ళీ వచ్చింది చక్రవర్తి ప్రసక్తి. నేను మొన్ననే వచ్చాను క్యాంప్ నుంచి. అతడి గొడవేమీ తెలియదు నాకు అని తప్పుకున్నాడు రవీంద్ర. మళ్ళీ అతడి గొడవ రాలేదు. బావమర్దులిద్దరూ కేరింతలు కొడుతూ మాట్లాడుకుంటూ వుంటే మాధవి గుండెల్లో సుత్తులతో కొడుతున్నట్లుంది. తానింత బాధతో కుమిలిపోతూ వుంటే భర్త అంత సంతోషంగా ఎలా వున్నాడు? అతడికి బాధలేదా? లేక నటిస్తున్నాడా? మరోవైపు కింద పేషెంట్స్ వేచి వున్నారని కాంపౌండర్ ఎన్నిసార్లు చెప్పినా చక్రవర్తి కదల్లేదు. ఎలాగో చూసి పంపేసెయ్. నేను రాలేను అన్నాడు. మాధవి గదిలోంచి తెచ్చిన డైరీ చూస్తూ. కాలేజీలో సంగతులు, ప్రచురమైన కథలు, చూసిన ప్రదేశాలు, వివాహం, భర్త అనురాగం, దాంపత్యం, తొలిరోజులు మొదలైన అనేకం రాసుకుంది మాధవి. చక్రవర్తి సంస్కార హృదయం అవన్నీ చదవడానికి అంగీకరించలేదు. త్వరత్వరగా పేజీలు తిరగేశాడు తనకు కావలసిన దానికోసం.